ఒకసారి యాక్టివేట్ చేయండి. ఇలా పైకి కిందకి చక్క చేయాలి. అస్సలు నేను చెప్పే వరకు ఒక 20-25 టైమ్స్ చేయండి, పర్వాలేదు. అశ్విని ముద్ర. అశ్విని ముద్ర. అలాగే చేయండి. అలాగే, వెరీ గుడ్. కంప్లీట్ అయిన వాళ్ళు అలాగే లాగి పట్టుకోవాలి. ఇప్పుడు శ్వాస తీసుకొని వదిలేసేయండి. అగైన్ శ్వాస తీసుకోండి. ఇప్పుడు శ్వాస వదిలేస్తూ అలా మల ద్వారాన్ని అలా మూత్ర ద్వారా రెండు లాగి పట్టుకోండి చక్క పైకి. శ్వాస కంప్లీట్గా వదిలేస్తూ మలద్వారాన్ని మూత్ర ద్వారాన్ని లాగి పట్టుకోండి. ఒక మెత్తటి ప్లేస్ని అలా పట్టుకున్నట్టు ఉంటుంది. పెరీనియం అనే చిన్నగా 4 అంగుళాలు వెడల్పు గల మెత్తటి ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్ని ఫీల్ అవ్వాలి మనం, అలా పట్టుకున్నట్టుగా ఫీల్ అవ్వాలి, తెలుస్తుంది మీకు. పట్టుకోండి. 1 2 3 4 5. శ్వాస తీసుకోండి, రిలాక్స్. ఇంకొకసారి నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ లాగండి. శ్వాస వదిలేస్తూ అలా పైకి లాగండి. మల ద్వారాన్ని మూత్ర ద్వారాన్ని కూడా టైట్ టైట్ టైట్. మూలాధార చక్రానికి చాలా మంచిది. శ్వాస వదిలేసాను, శ్వాస తీసుకోండి, ఓపెన్ చేయండి, రిలాక్స్, చక్కగా రిలాక్స్. అందరూ కూడా ప్రాక్టీస్ చేయాలి. అశ్విని ముద్ర బాగా చేసిన తర్వాతే మూల బంధాన్ని వేయడానికి ప్రయత్నం చేయాలి. ఇంకొకసారి మనం ఈ ఉడ్యాన బంధం వేద్దాం. పొట్ట భాగాన్ని అలా లాగి పట్టుకోండి, శ్వాస తీసుకోండి, శ్వాస వదిలేస్తూ పొట్ట భాగాన్ని అలా లాగి పట్టుకోండి వీలైనంత వరకు. ఉడ్యాన బంధం అలాగే ఉండండి. లాగి పట్టుకోండి, వదిలేసాను, శ్వాస తీసుకోండి, పూర్తిగా రిలాక్స్. ఇంకొకసారి నిండు శ్వాస తీసుకోండి, శ్వాస వదిలేస్తూ లాగి పట్టుకోవాలి, పొట్ట భాగాన్ని లాగి పట్టుకోండి. 1 2 3 4 5. Release, release, relax. అలాగే అందరూ కూడా పృథ్వీ ముద్ర పెట్టుకోండి. పృథ్వీ ముద్రకు వచ్చేసేయండి. చక్కగా అందరూ కూడా మూలాధారాన్ని విజువలైజ్ చేయండి. మూలాధార చక్ర ఒక 5 మినిట్స్ అందరూ ధ్యానం చేద్దాం.
రిలాక్స్. చక్కగా విజువలైజ్ చేయండి. పృథ్వీ ముద్రలోకి వచ్చేసాను. నిండు శ్వాస తీసుకొని తీశాను. పూర్తిగా మీ శరీరాన్ని సిద్ధం చేయండి. మనం మూలాధార చక్ర సాధనకు వెళ్తున్నాం. చక్ర ధ్యానంలోకి వెళ్ళడానికి సద్గురుదేవుల అనుగ్రహం పొందాం మనందరం కూడా. చక్కగా స్వామీజీ వారి ఆశీస్సులతో అందరం ముందుకు వెళ్దాం. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. పాదాల నుంచి శిరస్సు వరకు, శిరస్సు నుంచి పాదాల వరకు రిలాక్స్ అనుకోండి. రిలాక్స్. వెన్నెముక, మెడ, తల నిటారుగానే ఉండాలి. శ్వాస సహజంగా జరుగుతూ ఉండాలి. శరీరంలో ఎక్కడ బిగింపు ఉండకూడదు. వెన్నెముక, మెడ, తల నిటారుగానే ఉండాలి. మొత్తం రిలాక్స్ అనుకోండి. పూర్తిగా మీ శరీరాన్ని సిద్ధం చేయండి. రిలాక్స్, రిలాక్స్. అలాగే ఒక 3 శ్వాసలు పూర్తిగా మూలాధారానికి పంపించండి. పూర్తిగా చల్లని గాలి లోపలికి వెళ్తున్నట్టుగా, అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతున్నట్టుగా ఒక 3 పర్యాయాలు శ్వాసను తీసుకోండి. Deep inhalation, deep exhalation. శరీరాన్ని, మనసుని పూర్తిగా సిద్ధం చేసాం. ఇప్పుడు మీ బుద్ధిని పూర్తిగా మూలాధార చక్రానికి తీసుకువెళ్ళండి. Focus on Muladhara. భూమి తత్వాన్ని కలిగినటువంటి 4 రేఖల పద్మాన్ని విజువలైజ్ చేయండి. 4 petals lotus. అక్కడ ఉన్నటువంటి రెడ్ కలర్ ఎనర్జీని పూర్తిగా విజువలైజ్ చేయండి సాధక మిత్రులారా. ఆ గణపతి దేవుల ఆశీస్సులు, స్వామీజీ వారి ఆశీస్సులతో ఈ విశ్వంలో ఉన్నటువంటి ఆ కాస్మిక్ ఎనర్జీ, ఆ చైతన్య శక్తిని మన లోపలికి ఆహ్వానిస్తున్నాం. పూర్తిగా మన లోపలికి ఆహ్వానిస్తున్నాం. ఆ చైతన్య శక్తి తెల్లని కాంతి కిరణంలాగా పూర్తిగా మన లోపలికి ప్రవేశిస్తున్నట్టుగా భావన చేయండి. ఒక స్పార్క్ లాగా పూర్తిగా మూలాధారానికి చేరుకుని అక్కడ ఉన్నటువంటి రెడ్ కలర్ ఎనర్జీని యాక్టివేట్ చేస్తున్నట్టుగా పూర్తిగా విజువలైజ్ చేయండి సాధక మిత్రులారా. ఆ 4 రేఖల పద్మంలో ఉన్నటువంటి ఆ రెడ్ కలర్ ఎనర్జీ ఒక బాల్ రూపంలో తిరుగుతున్నట్టుగా భావన చేయండి. ఆ రెడ్ కలర్ బంతి నుంచి వస్తున్నటువంటి కిరణాలు శరీరం అంతా స్ప్రెడ్ అవుతున్నట్టుగా భావన చేయండి.
శరీరంలోని ప్రతి కణాన్ని, ప్రతి సెల్లని కూడా పూర్తిగా తాకుతున్నట్టుగా భావన చేయండి. తాకుతున్నప్పుడు వస్తున్నటువంటి వైబ్రేషన్స్ని ఎంజాయ్ చేయండి సాధక మిత్రులారా. శరీరం అంతా శక్తివంతమవుతుంది. ప్రతి కణము కూడా శక్తివంతమవుతుంది. ప్రతి కణము కూడా రెడ్ కలర్లోకి చేంజ్ అవుతున్నట్టుగా భావన చేయండి. పూర్తిగా విజువలైజ్ చేయండి సాధక మిత్రులారా. ఆ మూలాధార చక్రాన్ని అన్బ్లాక్ చేద్దాం. లం అనే బీజ మంత్రాన్ని మననం చేయడం ద్వారా నిండు శ్వాస తీసుకోండి. లం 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 లం. పూర్తిగా మూలాధార చక్రాన్ని విజువలైజ్ చేయండి సాధక మిత్రులారా. ఆ మూలాధార చక్రంలో ఉన్నటువంటి ఎనర్జీ పూర్తిగా స్ప్రెడ్ అవుతున్నట్టుగా భావన చేయండి. శరీరం అంతా రెడ్ కలర్లోకి మారిపోతుంది. ఆ మూలాధారంలో వస్తున్నటువంటి వైబ్రేషన్స్ని ఎంజాయ్ చేయండి. ఆ మూలాధార చక్రం అలా తిరుగుతున్నట్టుగా భావన చేయండి. ఆ నాలుగు రేఖల కమలంలో ఉన్నటువంటి అమ్మవారు మహంకాళి అమ్మవారిని దర్శించండి. ఆ కాళీ అమ్మవారి యొక్క దర్శనం జరుగుతుంది మనందరికీ. అమ్మవారి యొక్క ఆశీస్సులతో ఆ మూలాధారం క్రిందిగా ఉన్నటువంటి ఆ కుండలిని శక్తి, ఆ ప్రాణశక్తి తెల్లని కాంతిలాగా పూర్తిగా ఉద్దీపన జరుగుతున్నట్టుగా భావన చేయండి. పూర్తిగా సుషుమ్నాలోకి ఎంటర్ అవుతున్నట్టుగా, ఆ బ్రహ్మ గ్రంథి విడిపోతున్నట్టుగా, ఆ ముడి విడిపోతున్నట్టుగా భావన చేస్తూ పూర్తిగా విజువలైజ్ చేయండి సాధక మిత్రులారా. పూర్తిగా మూలాధార చక్రానికి ఆ ప్రాణశక్తి చేరుకున్నట్టుగా భావన చేయండి. అక్కడ వస్తున్నటువంటి వైబ్రేషన్స్ని ఎంజాయ్ చేయండి.
ఆ మూలాధార చక్రం పూర్తిగా యాక్టివేట్ అవుతున్నట్టుగా భావన చేయండి. పూర్తిగా బ్యాలెన్స్ అవుతున్నట్టుగా భావన చేయండి. ఇలా అనుకోండి సాధక మిత్రులారా, నేను చాలా స్థిరంగా ఉన్నాను, నేను చాలా భద్రంగా ఉన్నాను, నేను భూమితో అనుసంధానం అవుతున్నాను, నేను చాలా ధైర్యంగా ఉన్నాను, నాలో ఉన్న భయాన్ని పూర్తిగా వదిలేస్తున్నాను. పూర్తిగా ఈ శరీరం అంతా శక్తివంతమవుతుంది. శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రాబ్లము కూడా హీల్ అవుతున్నట్టుగా భావన చేయండి. పూర్తిగా భావన చేయండి సాధక మిత్రులారా.